శనివారం రోజు విడుదలైన ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ ఫలితాలలో కలువాయిలోని BNR ZP high school plus విద్యార్థులు ఇంటర్మీడియట్లో ఇంప్రూవ్మెంట్ పరీక్షలు రాసి ప్రతిభ కనబరిచారు. జూనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో పల్లావు ఉషారాణి 470 గాను 463 మార్కులు సాధించి మండల ప్రథమ స్థానంలో నిలిచింది. బైపీసీ విభాగంలో దీపాగా పూజిత 440కి గాను 421 మార్కులు, టి కావ్య మరియు మౌలిక 470కి గాను 456 మార్కులు సాధించి మెరిశారు. వీరిని కళాశాల ప్రిన్సిపల్ అబ్బాస్ అలీ, అధ్యాపకులు MV Prasadarao, D Krishnaiah, M Rambabu అభినందించారు.
పల్లాల ఉషారాణి ఎంపీసీ గ్రూప్ నందు 463 మార్కులు 470కి గాను సాధించి ప్రథమ స్థానం, మండల ప్రథమ స్థానంలో నిలిచింది. అలాగే అదే ఎంపీసీ గ్రూప్ నుండి తాళ్ళూరు కావ్య, కనసాని మౌనిక అనే విద్యార్థినులు 456 మార్కులతో మండల ద్వితీయ స్థానంలో నిలిచారు.
56.
అదేవిధంగా బైపీసీ గ్రూప్ నుండి దీపాక పూజిత అనే విద్యార్థిని 421 మార్కులు 440కి గాను సాధించి ప్రథమ స్థానంలో నిలిచింది.
440.
ఈ సందర్భంగా కళాశాల విద్యార్థులకు అధ్యాపకులు అయిన మా నుండి అభినందనలు. మరియు వాళ్ళు వాళ్ళ భవిష్యత్తులో ఎన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మేము ఆశిస్తున్నాము. అంతేకాకుండా ఈ గ్రామ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఉన్నత చదువుల నిమిత్తం చాలామంది ఆర్థికంగా సహాయం లేక ఆగిపోతున్నారు. అలాంటి వాళ్ళకి హై స్కూల్ ప్లస్ ఒక వరప్రదాయని చెప్పుకోవచ్చు. కాబట్టి విద్యార్థులందరూ సమీపంలో ఉండేవాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కళాశాల చదువును కొనసాగించి ఇంటర్మీడియట్ పూర్తి చేయవలసిందిగా మా విజ్ఞప్తి. ఈ విధంగా పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందినటువంటి బాలికలకు హై స్కూల్ ప్లస్ అనేది చాలా మంచి అవకాశాలు కల్పిస్తున్నది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళు ఉన్నత చదువులు చదివి వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దుకుంటున్నారని మేము ఆశిస్తున్నాం.